దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ప్రతిరోజు మనము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. నేటి దినాన మన దేవుని వాక్య ధ్యానము న్యాయాధిపతులు ఆరో అధ్యాయము పదకొండో వచనము నుండి నేను చదువుతాను. యెహోవా దూత వచ్చి అబీయెజెరీయుడైన యెహోషువ యోవాషునకు కలిగిన ఒఫ్రాములోను మస్తకి వృక్షము క్రింద కూర్చుని ఉండెను. యోవాషు కుమారుడైన గిద్యోనును మిద్యానీయులకు మరుగై ఉండినట్లు గానుగు చాటున గోధుమలను దొల్లగొట్టుకొనుచుండగా యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము కలిగిన బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, గిద్యోను, చిత్తగించుము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండిన ఎడల ఇదంతా మాకేలా సంభవించెను? యెహోవా ఐగుప్తులో నుండి మమ్మను రప్పించెనని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయెను? యెహోవా మమ్మల్ని విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మను అప్పగించెనని అతనితో చెప్పెను. అంతటా యెహోవా అతని తట్టు తిరిగి, బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షింపుము, నిన్ను పంపినవాడును నేనే అని చెప్పగా, అతడు, చిత్తగించుము నా ఏలినవాడా, దేని సహాయము చేత ఇశ్రాయేలును రక్షింపగలను? నా కుటుంబము మనుష్య గోత్రములో ఎన్నిక లేనిదై నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడినై ఉన్నానని ఆయనతో చెప్పెను. అందుకు యెహోవా, ఆయనేమి అయినా ఏమి, నేను నీకు తోడై ఉన్నాను గనుక ఒకే మనుషుని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేసేదవని సెలవిచ్చెను. హల్లెలూయా. ఎందుకు ఇంత వాక్యం అంతా చదివామంటే వాక్యం యొక్క వివరణ మనకు అర్థం అవ్వాలి. నిజంగా ఈ ఆరో అధ్యాయం, న్యాయాధిపతులు ఆరో అధ్యాయం చాలా బాగుంటుందండి. ఒక దేవునికి దేవునికి ఒక మనిషికి మధ్యన జరిగిన సంభాషణ. మనిషి తన దీన స్థితిని దేవుని దగ్గర వెల్లడి చేసుకుంటే దేవుడు అంటున్నాడు, నీ స్థితిని ఎందుకు నువ్వు చూసుకుంటున్నావు, అయినను ఏమి నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. హల్లెలూయా. అంత గొప్ప విషయాలు ఇందులో దాగి ఉన్నాయి. ఏ విషయంలోనూ మనిషి దేవుని నమ్మలేని స్థితిలో ఉన్నప్పుడు దేవుడు తనతో మాట్లాడుతున్న విధానము ఎంతో చక్కగా ఉంటుంది. అది వినటానికి ఎంతో మాధుర్యంగా ఉంటుంది. ఒక దేవునికి అంటే సృష్టికర్త అయిన దేవునికి ఒక మనుషునికి జరుగుతున్న సంభాషణ ఎంత చక్కగా ఉంటుందంటే అంత చక్కగా ఉంటుంది. అందుకే ఈ వాక్యం ఇన్ని వచనాలు చదవడం జరిగింది. హల్లెలూయా. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకి స్నేహితుడై ఉన్నాడు. ఆయన ఒక స్నేహితునితో మాట్లాడినట్లుగా ఆయన మనతో మాట్లాడే దేవుడు. అందుకే దేవుని యందు మన విశ్వాసాన్ని ఉంచాలి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు అని అంటే, గిద్యోను ఆరాధించిన దేవుణ్ణి నేటి దినాన మనం కూడా ఆరాధిస్తూ ఉన్నాం. గిద్యోనుతో మాట్లాడు గిద్యోనుతో మాట్లాడి గిద్యోనును బలపరిచిన దేవుణ్ణి మనము కూడా వెంబడిస్తూ ఉన్నాం. కనుక ఆయన ఎలాంటి పరాక్రమాన్ని ఆ గిద్యోనికి ఇచ్చారో, పిరికివాడు, పిరికాత్మ కలిగిన వంటి వాడు మిద్యానీయులకు భయపడి గానుగు చాటుకు వెళ్ళి గోధుమలను దుల్లగొట్టుకుంటున్నాడు. మిద్యానీయులు ఆ తర్వాత అమాలేకీయులు మిడతల దండు వలె ఇశ్రాయేలు ప్రజల మీదకి వచ్చి వారికి కలిగిన ఆహార పదార్థములు అంటే ఈ గోధుమలు కానీ, లేకపోతే గాడిదలను కానీ, దూడలను కానీ, గొర్రెలను కానీ ఇవన్నీ కూడా వారు పాడు చేసి పట్టుకుపోతూ ఉండేవారు. ఆరో అధ్యాయం అంతా కూడా మొదటి నుంచి మీరు చదవండి, అవన్నీ కూడా ఉంటాయి. అలాంటి సమయంలో అట ఇశ్రాయేలీయులు ఎలా వేయరట చూడండి. ఆరో అధ్యాయము ఆరో వచనం నేను ఒకసారి చదువుతాను. దేశమును పాడు చేయుటకు వారు దానిలోనికి వచ్చిరి. ఇశ్రాయేలీయులు మిద్యానీయుల వలన మిక్కిలి హీన దిశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొర్ర పెట్టిరి. మిక్కిలి హీన దిశకు వచ్చేసారట ఇశ్రాయేలీయులు. అంటే దేవుడు అన్నీ బాగా ఇచ్చినప్పుడు వారు దేవుడిని మర్చిపోయేవారు. అప్పుడు ఇలాంటి శత్రు సైన్యం అనేది వచ్చి వారి మీద, ఇశ్రాయేలు మీద కబలించినప్పుడు వారు అన్నీ ఉన్నంత వరకు దేవుని వారు ఆరాధించేవారు కాదు. అన్నీ కోల్పోయిన తర్వాత అప్పుడు వారికి దేవుడు గుర్తుకొచ్చేవారు. అప్పుడు వారికి దేవుడు మొర్ర పెడితే ఆ సమయంలో కూడా దేవుడు వారు తప్పించుకుని వారి జయాన్ని పొందుకునే మార్గాన్ని ఆయన వారికి చూపించేవారన్నమాట. హల్లెలూయా. అలాంటి హీన దిశలో వారు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి మొర ఆలకించి ఒక పిరికి వాడిని, ఒక ఎన్నిక లేని వంటి వాడిని దేవుడు ఎన్నుకున్నాడు. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు కూడా ఎన్నుకుంటారు, రాజుల్ని, అధికారుల్ని అందరినీ ఎన్నుకుంటాడు ఆయన, ఎన్నుకునే దేవుడు. కానీ ఆయన ఎలాంటి వారంటే జ్ఞానులను సిగ్గుపరచుటకు వెర్రివారిని ఏర్పాటు చేసుకున్న వంటి వాడు. ఇప్పుడు ఇక్కడ ఈ యొక్క గిద్యోను ఎక్కడికి వెళ్ళాడట? గానుగ చాటుకు వెళ్ళి గోధుమలను దొల్లగొట్టుకుంటున్నాడు. ఎందుకు ఆ గానుగ చాటుకు వెళ్ళాడంటే, బట్టబయలైతే మిద్యానీయులు అమాలేకీయులు వచ్చి ఇవి పట్టుకుపోతారని పిరికితనముతో అతడు గానుగ చాటుకు వెళ్ళి గోధుమలను దొల్లగొట్టుకుంటా ఉన్నాడు. వారితో యుద్ధము చేసే శక్తి సామర్థ్యము తనకి ఏ కొసానా లేదు, అది అతనికి తెలుసు. అలాంటి శక్తి సామర్థ్యము లేని వ్యక్తి దగ్గరికి దేవుని చేత దేవుడు తన దూతను పంపించి ఏమని మాట్లాడిస్తున్నాడు చూడండి, ఎంత బాగుంటుంది ఈ మాట.
ఏ గిద్యోను, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, లే యుద్ధానికి బయలుదేరు అని అనలేదు. ఎంత గౌరవమైన పిలుపు, ఎంత మర్యాదైన పిలుపు. ఒక వ్యక్తి పనికిరాని ఎన్నిక లేనివంటి ఒక వ్యక్తిని పరలోకం నుంచి దేవుడు తన దూతను పంపించినప్పుడు ఆ దూత దేవుడు ఈ వ్యక్తిని ఎన్నిక చేశాడని ఎంత గౌరవ మర్యాదలతో పిలుస్తా ఉన్నాడో చూడండి. నేను చదువుతాను పన్నెండవ వచనము. యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము కలిగిన బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా. తనకి పరాక్రమం ఉందని, తన బలాఢ్యుడని తనకు తెలీదు. అంటే తనలో అలాంటి శక్తి సామర్థ్యం ఏమీ కూడా లేదు. తను యుద్ధము చేసే యుద్ధ నైపుణ్యత కూడా లేదు. కనుకనే అతడు పిరికివాడు వెళ్ళి ఆ యొక్క గానుగు చాటును గోధుమలు దొల్లబట్టుకుంటే దేవుని దగ్గర నుంచి వర్తమానం వచ్చినప్పుడు దేవదూత ఏమని పిలుస్తుందంటే, పరాక్రమము కలిగిన బలాఢ్యుడా. పరాక్రమం అని ఎవరని అంటారు? పరాక్రమశాలి అని అంటారు. అంటే వేల మందితో యుద్ధము చేసి జయించిన వంటి వ్యక్తిని పరాక్రమశాలి అంటారు. అంటే అతని బలము అంత ఉన్నతమైనది అని పరాక్రమము కలిగిన వంటి వ్యక్తి అని పిలుస్తూ ఉంటారు. అంటే యుద్ధములో నైపుణ్యత కలిగి వేల మంది దండంతా ఒకేసారి వచ్చినప్పుడు వారితో యుద్ధము చేసిన వంటి వ్యక్తి, వారి నుంచి జయం పొందుకున్న వంటి వ్యక్తిని పరాక్రమశాలి అని అంటారు. ఇప్పుడు భయపడుతూ పిరికితనంతో గానుగ చాటుకు వెళ్ళి గోధుమలు దొల్లగొట్టుకుంటున్న వ్యక్తి ఎవరు పిలుస్తున్నారు? ఒక మామూలు మనిషి కాదు, ఒక నరుడు కాదు, ఒక వ్యక్తి కాదు. పరలోకంలో దేవునితో సావాసం చేస్తూ దేవుని దగ్గర నుంచి వర్తమానం తీసుకొచ్చిన గాబ్రియేలు దేవదూత. ఎందుకు గాబ్రియేలు అని అన్నానంటే ఇక్కడ గాబ్రియేలు అని రాయబడలేదు, కానీ మనం బైబిల్ గ్రంథంలో చూసినప్పుడు వర్తమానాలు తీసుకొచ్చేది గాబ్రియేలు దేవదూతే. జకరియాతో అంటారు కదా, నీతో చెప్పినది ఎవరు? దేవుని సముఖంలో ఉన్న గాబ్రియేలు దూతాను నువ్వు మర్చిపోయావు, నువ్వు సందేశిస్తున్నావు యోహాను తండ్రి అయిన జక్రియతో జకరియాతో అంటారు కదా. అలాంటి గాబ్రియేలు దూత ఈ యొక్క ఆ యొక్క గిద్యోను దగ్గరికి వచ్చి ఏమని పిలుస్తుందంటే, పరాక్రమము కలిగిన బలాఢ్యుడా. ఎంత గొప్ప విషయమో చూడండి. పరాక్రమము కలిగిన బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అంటే అంటాడు, యెహోవా తోడై ఉంటే ఇదంతా మాకు ఎలా సంభవిస్తుంది? మా పితరులు మాకు చెప్పారు, తరతరాల నుంచి ఐగుప్తు దేశం నుంచి ఎలాంటి దేవుడు ఎలాంటి కార్యాలు జరిగించారు, ఎలాంటి అద్భుతాలు జరిగించారు, దేవుడు మాతో సావాసం చేసిన వంటి వాడిని మా పితరులు చెప్పగా మేము వింటేమి, దేవుడు మాకు తోడై ఉంటే ఇవన్నీ మాకు ఎలా సంభవించును అని అడుగుతున్నప్పుడు దేవుడు అతనితో మాట్లాడడం ప్రారంభించాడు. హల్లెలూయా. అప్పుడు అంటాడు, నేను ఎన్నిక లేని మనుష్య గోత్రం నుంచి పుట్టిన వంటి వాడిని, నా కుటుంబంలో నేను కనిష్ఠుడును, అంటే నేను చిన్నవాడను, నన్ను ఎవరు ఎన్నిక చేయలేదు, నా గోత్రాన్ని ఎన్నిక చేయలేదు, నన్ను ఎన్నిక చేయలేదు, అలాంటి నేను పరాక్రమము కలిగిన బలాఢ్యుడిగా ఎలా అవుతాను అని అన్నప్పుడు, ఎవరు ఎన్నిక చేస్తే ఏమి, ఎన్నిక చేయకపోతేనేమి, నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు ప్రభు. హల్లెలూయా. ఎంత గొప్ప విషయం అండి. మనుషులు నిన్ను ఎన్నిక చేస్తే ఏంటి, ఎన్నిక చేయకపోతే ఏంటి, నేను నిన్ను ఎన్నిక చేశాను అని అంటున్నాడు. ఆ మాట మన హృదయం, ఆ మాట చదువుతూ ఉంటే హృదయం ఉప్పొంగిపోతూ ఉంటుంది. నిజమే కదా, మనం అనుకుంటాం మన విషయాల్లో కొన్ని విషయాల్లో వారు నన్ను పట్టించుకోలేదు, వీరు నన్ను పట్టించుకోలేదు, వారు నన్ను ఎన్నిక చేయలేదు, వీరు నన్ను ఎన్నిక చేయలేదు, వాళ్ళు నన్ను చిన్న చూపు చూస్తున్నారు, వారు నన్ను హేళనగా చూస్తున్నారు, వారు నన్ను దూషిస్తున్నారు, వీరు నన్ను దూషిస్తున్నారని మనుషులను మనుషులు మనల్ని ఎన్నిక చేయలేదని మనం కృంగిపోతూ ఉంటాం. కానీ మన ప్రభు ఏమంటున్నాడంటే, ఎవరు ఎన్నిక చేస్తే ఏమి, ఎన్నిక చేయకపోతేనేమి, నువ్వు ఎంత చిన్న కుటుంబం నుంచి వస్తేనేమి అంటే అతడు అంటున్నాడు, నేను ఎన్నిక లేని మనుష్య గోత్రం నుంచి వచ్చినవంటి వాడును, ఎంత చిన్న కుటుంబం నుంచి వస్తేనేమి, నేను నీకు తోడై ఉన్నాను. ఎవరు తోడై ఉన్నాడు? సర్వశక్తి కలిగిన దేవుడు, సృష్టికర్త. ఒక ఎన్నిక లేని వ్యక్తికి తోడై ఉన్నానని చెప్తా ఉన్నాడు. మళ్ళా ఏమంటున్నాడంటే చూడండి, కుటుంబంలో నేను కనిష్ఠుడినై ఉన్నాను, ఆ కనిష్ఠుడినై ఉన్నానని ఆయనతో చెప్పాను. అందుకు యెహోవా, అయినా ఏమి, నేను నీకు తోడైందును గనుక ఒక్క మనిషిని హతము చేసినట్లు మిద్యానులను నీవు హతము చేయదు, హతము చేయదువు అని సెలవిచ్చాను. ఒక్క మనిషిని ఎలాగైతే ఒక ఏటితో అంటే ఒక కత్తితో దూసి ఒక వ్యక్తిని ఎలా చంపుతావో, మొత్తం మిద్యానీలు మిడతల్లాగా ఉన్నారంట. మనం చదివితే మొదటి వచనంలో ఆ మిడతల్లాగా ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక్క మనిషిని చంపినట్లుగా నువ్వు చంపుతావు ఆ జనాంగాన్ని అంతటిని, అంత శక్తి సామర్థ్యాన్ని నీకు నేను ఇస్తాను అని దేవుడు అతనితో మాట్లాడి అతన్ని ధైర్యపరిచి అతన్ని బలపరిచి అతన్ని నిలబెట్టినప్పుడు దేవుడు నాకు తోడై ఉన్నాడని అనుకున్నప్పుడు ఆ తర్వాత దేవుడిని కొన్ని సూచనలు అడుగుతాడు. అది వేరే వాక్యం అది. అప్పుడు దేవుడు ఆ యొక్క గిద్యోనికి తోడై ఉండి గొప్ప జయాన్ని ఇస్తారు. ఎందుకు ప్రియమైన దేవుని ప్రజలారా ఈ వాక్యాన్ని తీసుకున్నాము అంటే, కొన్ని కొన్ని విషయాల్లో మనం కూడా వేసారిపోతూ ఉంటాం. దేవుడు నాతో ఉన్నాడా? అయితే ఉంటే నాకు ఎందుకు ఈ శ్రమలు? దేవుడు నాకు తోడై ఉన్నాడా? అసలు దేవుడు నన్ను ఎన్నుకున్నాడా? ఎన్నుకుంటే నాకు ఎందుకు ఈ కష్టాలు అని మనం కూడా బాధపడుతూ ఉంటాం. మనకి శత్రువు ఎవరూ కాదు, అపవాదే మనకి శత్రువు. వాడు రకరకాల బలహీనతతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక వనరులతో మన మీద దాడి చేస్తూ ఉన్నప్పుడు వాటికి విరిగిపోతూ ఉంటాం, నలిగిపోతూ ఉంటాం. అలా నలిగిపోతున్న సమయంలో మన మీద మనకే ఒక ఆలోచన పుట్టిస్తాడు. దేవుడు నీకు తోడై ఉంటే ఇవన్నీ ఎందుకు? గిద్యోను అడుగుతున్నాడు, దేవుడు మాకు తోడై ఉంటే ఇవన్నీ ఎలా సంభవించును అని. ఇవన్నీ మాకెందుకు అంటే దేవుడు నీకు ఆ యొక్క శ్రమలోంచి ఆయన నీతో మాట్లాడని ఉద్దేశించాడు.
హల్లెలూయా. శ్రమ వచ్చినప్పుడే దేవునికి దగ్గరగా వెళ్ళగలుగుతాం. మనం దేవునితో అంటగట్టబడతాం. ఎందుకంటే మన హృదయం అంతా కూడా విరిగిపోతుంది, నలిగిపోతుంది. ఈ విరిగి నలిగిపోతున్న హృదయంలోంచి నీరు వస్తుంది. ఆ నీరు పైకి ఉప్పొంగి అది కన్నుల్లోంచి కిందకి జారుతూ ఉంటుంది, కన్నీళ్లుగా వస్తూ ఉంటుంది. ఎవరు ఎన్ని జోకులు చెప్పినా, ఎన్ని మాటలు చెప్పినా ఆ విరిగిపోయిన హృదయంకి సంతోషము, ఆనందము కలుగుదు కనుక ఆ పెదాల మీద నవ్వు రాదు, ఆ కళ్ళల్లోంచి ఆనందం కనబడదు, అందులోంచి వస్తుంది నీరు, కన్నీరు. అదే విరిగి నలిగిన హృదయం. దేవుడు అంటున్నాడు, విరిగి నలిగిన హృదయాన్ని నేను ఆలస్యము చెయ్యను అంటున్నాడు. హల్లెలూయా. కనుక అలా విరిగి నలిగిపోయినప్పుడు ఏం చేస్తామంటే, ఎవరిని ఆశ్రయించినా మనకి లాభం లేదన్నప్పుడు, మనకి ఆశ్రయం దొరకదన్నప్పుడు అప్పుడు దేవుని పాదాల దగ్గరికి వెళ్ళిపోతాం. చూడండి, ఇశ్రాయేలీలట మిక్కిలి హీన దిశకు వచ్చేంత వరకు కూడా వారు దేవునికి మొర్ర పెట్టలేకపోయారు. ఇంకా ఇది మాకు చేత కాదు, మా చేతుల్లో లేదు, మా ప్రయత్నాలన్నీ కూడా మేము చేసాం, ఇంక ఇది జరగదు అని స్థితికి వచ్చినప్పుడు వారు అప్పుడు దేవునికి మొర్ర పెట్టారంట. ఎప్పుడైతే మొర్ర పెట్టారో వారిలో ఉన్న ఎన్నిక లేనివంటి వ్యక్తిని దేవుడు పైకి లేపాడు. హల్లెలూయా. దేవుని కార్యములు ఆశ్చర్యములు. అందుకే యేసుక్రీస్తు వారికి ఒక పేరు, ఆశ్చర్యకరుడు. ఆయన ఆశ్చర్యకార్యాలు జరిగిస్తారు. నీ జీవితంలో కూడా ఆయన ఆశ్చర్యకార్యాన్ని జరిగిస్తా ఉన్నాడు. ఎందుకు ఆయన ఆశ్చర్యకార్యాన్ని జరిగిస్తాడు అంటే, నీ హృదయం విరిగిపోయి నలిగిపోతుంది ఆర్థిక వనరుల వలన. కేవలం ఆర్థిక వనరుల వలనే నా కుటుంబం ముందుకు వెళ్ళలేకపోతా ఉంది, నేను ముందుకు వెళ్ళలేకపోతా ఉన్నాను, నేను ఎంతో బలహీనతలోనికి వెళ్ళిపోతున్నాను. కేవలం దీనికి ఏంటి కారణం అంటే డబ్బు. అది లేకపోవటం వలనే మిక్కిలి ఈ ఈ ఈ దిశకు వచ్చేసాను, నేను ఇంత బలహీనతలోనికి వచ్చేసానని ఎంతోమంది బాధపడతా ఉంటారు. అయితే అన్ని ద్వారాలు మూసుకుపోయినా దేవుడు ఏదో ఒక ద్వారాన్ని తెరుస్తారు. హల్లెలూయా. అయితేనేమి, నేను నీకు తోడై ఉన్నాను. దేవుడు తోడుగా ఉన్నప్పుడు ఆయన ఏదో ఒక ద్వారాన్ని తెరిచి నీకు ఎంత కావాలో అంత మట్టుకు ఆయన దయచేస్తాడు. నిన్న దేవుని వాక్యాన్ని మాట్లాడుకున్నాం కదా, ఆగూరు చేసిన ప్రార్థన. ఆ ప్రార్థనలో ఆగూరు ఏమంటున్నాడు? నాకు ఎంత కావాలో అంతే ఇవ్వండి ప్రభా, ఎక్కువ ఇస్తే నేను మిమ్మల్ని విసర్జిస్తానేమో, తక్కువ ఇస్తే నేను దొంగిలి మీ నామాన్ని అవమానపరుస్తానేమో, నాకు ఎంత కావాలో అంతే ఇవ్వండి ప్రభా అని సామెతల గ్రంథంలోంచి మనం ఆగూరు ప్రార్థన ధ్యానించాం నిన్నటి దినాన.
కనుక మనము ఏది ఇస్తే, ఎంతవరకు ఇస్తే దేవునితో సహవాసం కలిగి ఉంటామో దేవుడు ఆ సమయానికి అది మనకి దయచేస్తాడు. అందుకే విరిగి నలిగిన హృదయాన్ని ఆలస్యం చేసేవాడు కాదు. ఇక్కడ పిరికివాడైన గిద్యోనిని దేవుడు ఏం చూశాడు? ఈ పిరికివారిలో పరాక్రమాన్ని చూశాడు. హల్లెలూయా. ఈరోజు ఆర్థిక వనరులు, లేకపోతే అనారోగ్యం, లేకపోతే కుటుంబ సమస్యలు, ఏ విషయంలో బాధపడి విరిగిపోయి నలిగిపోయి ఏ మనుషులు పట్టించుకోక ఒక మూలన ఉన్న నీలోంచి దేవుడు నీ భవిష్యత్తు జీవితాన్ని చూస్తున్నాడు. ఆయన భవిష్యత్తులో నువ్వు పరాక్రమము కలిగిన వ్యక్తిగా మారబోతున్నావు, అది దేవుడు చూస్తున్నాడు. హల్లెలూయా. నువ్వు ఏ విషయంలో మిక్కిలి హీన దశలో ఉన్నావో ఆ విషయంలో దేవుడు నీకు పరాక్రమాన్ని ఇవ్వబోతా ఉన్నాడు. కనుక నువ్వు ధైర్యం తెచ్చుకో ప్రియ సహోదరి సహోదరుడా. నీ ధైర్యాన్ని విడిచిపెట్టుకో, నీ విశ్వాసాన్ని విడిచిపెట్టుకో, నీ ప్రార్థనా జీవితాన్ని విడిచిపెట్టుకో. నీవు ఎవరి వైపు నువ్వు ఎదురు చూస్తున్నావు? జీవము కలిగిన దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్నావు. సర్వశక్తి కలిగిన వాని పాదములు పట్టుకొని నువ్వు ఎదురు చూస్తూ అడుగుతా ఉన్నావు. నువ్వు నమ్మిక ఉంచు, నమ్మితే దేవుని మహిమను చూస్తావు అని మార్తతో సెలవిచ్చి అద్భుతాన్ని చూపించాడు. లాజర్ విషయంలో దేవుడు ఆశ్చర్య కార్యాన్ని చూపించాడు. నమ్మితే దేవుని మహిమను చూస్తావు. నువ్వు నమ్ము, దేవుని మహిమను చూస్తావు. ఇక్కడ ఈ గిద్యోనికి నమ్మకం లేదు. నా కుటుంబం ఎన్నిక లేని వంటిది, నా కుటుంబాన్ని ఎవరు ఎన్నిక చేయరు, మేము మనుష్య గోత్రానికి చెందినటువంటి వారు, చాలా గోత్రాలన్నింటిలో చాలా ఎన్నిక లేని గోత్రం మాది, అందులో నేను కనిష్ఠుడను, నన్ను అస్సలు ఎవరు పట్టించుకోరు అంటుంటే ప్రభువారు అంటున్నారు, అయితేనేమి నేను నీకు తోడుగా ఉన్నాను. హల్లెలూయా. నాకు చదువు లేదు, జ్ఞానం లేదు, విద్య లేదు, ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, వ్యవసాయం లేదు, నేను ఎలా పైకి రాగలను అంటే దేవుడు అంటున్నాడు, అయితేనేమి నేను నీకు తోడయ్యాను, ఇవన్నీ కూడా నా గుప్పెట్లో ఉన్నాయి, నేను ఇలా గుప్పిడి ఇలా విప్పితే అవన్నీ కూడా నీ దగ్గరికి వస్తాయి అని ప్రభువారు నీతో మాట్లాడుతూ ఉన్నారు. జ్ఞానవంతులు చూసి నువ్వు బాధపడుతున్నావా? విద్యావంతులను చూసి వేదన చెందుతున్నావా? ధనవంతులను చూసి నువ్వు వేసారిపోతున్నావా? వ్యవసాయ వ్యాపారాల్లో ముందుకు దూసుకొని వెళ్తున్న వంటి వారిని చూసి నేను ఎందులో అడుగు పెట్టినా అది వెనక్కే వెళ్ళిపోతుందని నువ్వు దుఃఖపడుతున్నావా? అయితేనేమి దేవుని వైపు చూడు. యేసయ్య ఈ దినము నుంచి ఆయన నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించి నీలో దాగి ఉన్న ఆ పరాక్రమం ఏదైతే ఉందో దాన్ని బయటికి తీసి ఆయన అనేకులు ఎదుట నిన్ను తన సాక్షిగా నిలబెట్టబోతా ఉన్నాడు.
దేవుని వైపు చూడు ప్రియ సహోదరి సహోదరుడా. గిద్యోను ఏమీ లేని వంటి వాడని అనుకున్నాడు. అనేక మందిని జయించే శక్తిని దేవుడు గిద్యోనికి ఇచ్చాడు. ఈరోజు ఆయన నీకు కూడా దాన్ని దయచేయబోతా ఉన్నాడు. మనుషులు నిన్ను నిందించి అవమానపరిచి నీలో ఉన్న ఏదైతే బలహీనత ఉందో దాన్ని వేలిపెట్టి చూపిస్తున్నారేమో, కానీ దేవుడు నీలో దాగి ఉన్న టాలెంట్, మనం అంటాం మన భాషలో టాలెంట్, బైబిల్ భాష చెప్తుంది పరాక్రమము. ఆ పరాక్రమాన్ని ఆయన బయటికి తీసుకురావడానికి ఆయన నీ వైపు చూస్తున్నాడు. నీవు ఆయన వైపు చూసి నీ చేతులు ఆయన తట్టు ఎత్తి ఆయన సహాయము నువ్వు కోరితే ఖచ్చితంగా నీలో ఉన్న టాలెంట్ని బయటికి తీసుకొచ్చి ఆయన నిన్ను అనేకులకి ఆశీర్వాదకరంగా నిలబెడతాడు. కనిష్ఠుడు ఎన్నిక లేని ఈ యొక్క మనిషి గోత్రం నుంచి వచ్చిన ఈ యొక్క గిద్యోనుని ఇశ్రాయేలీయులకి ప్రధానిగా మార్చేశాడు. హల్లెలూయా. కనుక నిన్ను కూడా దేవుడు అట్టి రీతిగానే అనేకులు నిన్ను నిందించే వారి దగ్గర, అవమానపరిచే వారి దగ్గర, హేళన చేసేవారి దగ్గర ఘనముగా బలమైన పాత్రగా ఆయన భవిష్యత్తు కాలంలో నిన్ను నిలబెట్టబోతా ఉన్నాడు. లోకం ఏమనుకున్నా నువ్వు పట్టించుకోవద్దు. అలాగని నువ్వు తప్పుడు మార్గంలోకి వెళితే లోకం అనుకుంటే దాన్ని పట్టించుకోకుండా ఉండకూడదు. నువ్వు తప్పుడు మార్గంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకూడదు, మార్గం తప్పిపోకూడదు. మన గురి సిలువ, మన గమ్యం పరలోక రాజ్యం. ఆ గురి వైపే చూసి మనం నడవాలి, పరిగెత్తాలి. అప్పుడు ఆ గురిలో నువ్వు వెళ్తూ ఉన్నప్పుడు నీ గమ్యంలో దేవుడు నీకు సహాయం చేస్తాడు. అందుకే లూకా సువార్తలో అంటారు, నా పరలోక రాజ్యాన్ని వెతుకు, అవన్నీ నీకు ఈ భూమి మీద కావాల్సినవన్నీ నీకు నేను ఇస్తానంటాడు. కనుక మన గురి సిలువ, మన యొక్క గమ్యం పరలోక రాజ్యం. దేవుని మార్గంలో మనం వెళ్ళినప్పుడు ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అడ్డులు వచ్చినా వాటిని వేటిని పట్టించుకోకుండా సిలువ వైపు చూస్తూ, సిలువ మీద వేలాడుతున్న యేసయ్యను చూస్తూ నువ్వు ముందుకి సాగు. దేవుడి సిలువలోంచి నిన్ను పిలుస్తున్నాడు, పరాక్రమము కలిగిన బలాఢ్యుడా అని. నీ పరాక్రమాన్ని ఆయన బయటికి తీసి ఎవరైతే నిన్ను నిందించారో, అవమానించారో, హేళన చేశారో, ఏదైతే లేదని నిన్ను అవమానం నిందలతో నింపుతున్నారో వారి అందరి ఎదుట దేవుడు నిన్ను ఘనంగా నిలబెట్టి బలపరిచి దీవించి ఆశీర్వదిస్తారు. కనుక యేసుక్రీస్తు వారిని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టుకుని విశ్వాసాన్ని విడిచిపెట్టుకు, నీ నిరీక్షణ విడిచిపెట్టుకు, నీ ప్రార్థన జీవితాన్ని విడిచిపెట్టుకు, దేవుని వైపు చూడు. దేవుడు అన్ని విషయాల్లో నిన్ను దీవించి ఆశీర్వదిస్తారు. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకుందాం. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవ, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు మాట్లాడినందుకు వందనములు. నిజమే ప్రభు, గిద్యోను పిరికివాడు, ఎన్నికలేని వంటి వాడు, కనిష్ఠుడు నాయన.
అయినప్పటికీ కూడా పరలోకం నుండి దేవదూతను పంపించి పరాక్రమము కలిగిన బలాఢ్యుడా అని నీవు పిలిపించావు తండ్రి. నాయన, పిరికివాని యొక్క జీవితంలో నువ్వు పరాక్రమాన్ని చూసావు తండ్రి. లోకం ఏమనుకుంటేనేమి, నేను నీకు తోడై ఉన్నానన్నావు ప్రభా. నిజమే తండ్రి, ఎవరు ఏమనుకున్నా మా జీవితాల్లో మేము పట్టించుకోకూడదు ప్రభా. మేము నిన్ను చూస్తూ సాగిపోవాలి ప్రభా. తండ్రి, అట్టి కృపను మాకు దయచేసి మేము ఏ విషయంలో వేసారిపోతున్నామో, వాక్యం విన్న ప్రజలు ఏ విషయంలో వేసారిపోతున్నారో, బలహీన పడిపోతున్నారో ప్రభా, ఆ విషయంలో వారికి ధైర్యాన్ని కలిగించి వారు ఏదైతే అడుగుతున్నారో అడిగి ఊహించేదానికన్నా అత్యధికంగా ఇచ్చే దేవుడు గనక వారికి నిండుగా దాన్ని దయచేసి వారిని బలపరిచి దీవించి ఆశీర్వదించి మీ సాక్షిగా నిలవబెట్టి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless.